Hello friends, welcome back to my channel manu's richi. Today recipe వచ్చేసి పచ్చి మామిడికాయ తురుముతో పులిహోర ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఇది ఫెస్టివల్స్కి ప్రసాదంగా చాలా చాలా బాగుంటుంది. అలాగే summer special అనేసి కూడా చెప్పుకోవచ్చు. అది ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా మ్యాంగోస్ని వాష్ చేసుకొని ఈ విధంగా పీల్ తీసుకోవాలి. తర్వాత వాటిని ఈ విధంగా తురిమి పక్కన పెట్టేసుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత అందులోకి four tablespoons oil add చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత త్రీ టేబుల్ స్పూన్స్ వేరుశనగపప్పు యాడ్ చేసుకొని ఈ విధంగా ఫ్రై చేసి పక్కన పెట్టుకుందాం. అదే ఆయిల్లో వన్ టీ స్పూన్ ఆవాలు, వన్ టీ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. టూ టీ స్పూన్ మినపప్పు, టూ టీ స్పూన్ శనగపప్పు యాడ్ చేసుకొని ఈ విధంగా లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత నాలుగు ఎండుమిర్చి ఈ విధంగా చించుకొని యాడ్ చేసుకోవాలి. ఐదు పచ్చిమిర్చి ఈ విధంగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం కరివేపాకు యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా అన్నీ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా తురుము ఉంచుకున్న మామిడికాయ తురుముని ఇందులో యాడ్ చేసుకోవాలి. మామిడికాయ తురుము యాడ్ చేసిన తర్వాత ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు, two teaspoon salt add చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత three to five minutes లో ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకోవడం వలన మామిడికాయలో ఉండే వాటర్ అంతా పోయి ఆయిల్ అనేది పైకి వస్తుంది. ఈ విధంగా ఫ్రై చేసుకొని ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. అలాగే ముందే ఫ్రై చేసి పెట్టుకున్న వేరుశనగ లాస్ట్లో వేయడం వలన వేరుశనగ పప్పు అనేది మెత్తగా అవ్వకుండా క్రిస్పీగా ఉంటాయి. ఈ విధంగా మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
ముందుగా సాల్ట్ వేసి కుక్ చేసి పెట్టుకున్న రైస్ని తీసుకున్నాను. రైస్ అనేది ఈ విధంగా పొడి పొడిగా ఉండాలి. ముందుగా మామిడికాయ తురుముతో రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ని ఇందులో యాడ్ చేసుకొని ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. ఎంతో టేస్టీగా ఉండే mango rice రెడీ.